ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధువు పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయేవేన త్వవైన క్షంతవ్యః శివ మదపరాధశ్చ సకలః ప్రయత్నత్కర్తవ్యం మదన మదవనమియం బంధుః సరణి. ఓ శివయ్య, ఓ పశుపతినాథ, కైలాసవాస, చాలా దీనులకు దీనాధిపతివయ్యా, అధిపతివయ్యా, దీనులకు నీవే రక్షించేనటువంటి అనాథనాథుడవయ్యా, నీకన్నా మించినటువంటి దైవం లేదయ్యా. మీరే దీనులకు అనగా ఎలాంటి ఏమీ లేనటువంటి వారికి, దిక్కు మొక్కు లేనటువంటి వారికి దిక్కు మీరే. ఎలాంటి బాంధవ్యాలు లేనటువంటి వారికి బంధువులు మీరే. ఎలాంటి ఎవరు ఏమీ లేనటువంటి వారికి మీరే రక్షకులు, మీరే దీనాది దీన బంధువులయ్యా అన్నటువంటి విషయానికి చెప్తున్నారు. నిజానికి గొప్పగా కోట్లాది రూపాయలు సంపాదించిన తర్వాత కూడా ఏమీ రాదు ఎవరి ఎంబడి. చివరిసారిగా వారి ఎంబడి వచ్చేది మాత్రమే నామ సంకీర్తన మాత్రమే. వారి ఎంబడి వచ్చినటువంటి కేవలం మాత్రమే కేవలం హరినామ సంకీర్తన మాత్రమే. చివరి యొక్క అంతిమ సంస్కారం అనగా అంతిమ యాత్ర తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా రామ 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 ఓం నమో నారాయణ గోవిందా గోవిందా ఓం నమ శివాయ అన్నటువంటి నామ మాత్రమే వస్తుంది. అనగా ఆ దీననాథుడు దీనుల యొక్క బంధువుడు, బంధువు. నిజమైన బంధువు ఎవరంటే కేవలం మాత్రమే శివుడు మాత్రమే. నిజమైన బంధువు, నిజమైనటువంటి తల్లిదండ్రులు ఎవరంటే మనకు జన్మనిచ్చినటువంటి వారు మన యొక్క తల్లిదండ్రులు ఉన్నారు, వాస్తవమే ఉన్నారు. వారిని మనం పూజించాలి, మన కర్తవ్యం. వారు మనకు చూపిస్తుంటారు, ఇతడు గురువు, ఇతడు దేవుడు, ఇతడు శివుడు, ఇతడు రాముడు, ఇతడు కృష్ణుడు, ఇతడు ఆచార్యుడు అన్నటువంటి మార్గాన్ని చూపిస్తారు. వారి పాదపద్మాలకు నమస్కారం చేయాలి. కానీ ఆది దేవుడైనటువంటి వారు అసలైన సిసలైనటువంటి బంధువు ఎవరంటే ఆ యొక్క స్వామి మాత్రమే. చూడండి, పెద్ద పెద్ద దవాఖానలో పాపం నిన్నటి వరకు బాగానే ఉంటారు, ఇప్పటికి కూడా బాగానే ఉంటారు, కొన్ని క్షణాల లోపు కూడా పైన బాగానే ఉంటారు. ఒకటేసారి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. హార్ట్ అటాక్ వచ్చేసే వరకు ఆక్సిజన్ పెట్టేసి హాస్పిటల్స్కి తీసుకువెళ్తారు. తీసుకొని వెళ్ళిన తర్వాత వారికి ఎమర్జెన్సీలో ఐక్యూలో ఉంచుతారు. ఐక్యూలో ఉంచిన తర్వాత అక్కడ ఎవరు ఉంటారండి? అక్కడ ఏ భార్య ఉండదు, ఏ బంధువు ఎవరు ఉండరు. కేవలం మాత్రమే వైద్యో నారాయణ హరి అంటూ కేవలం శివరూపంలో ఉన్నటువంటి వైద్యులు మాత్రమే ఉంటారు. అక్కడ ఆ యొక్క రోగికి గుడి రోగికి కార్యక్రమాలు, రోగికి ఊడుగం చేయడానికి, ఆ రోగికి ఏదైతే పని అంటే మంచి కా వారికి శుభ్రత చేయడానికి కానివ్వండి, మందులు ఇవ్వడానికి కానివ్వండి, ఎవరుంటారు? అక్కడ ఎవరూ ఉండరు. కేవలం మాత్రము ఆ డాక్టర్సు, ఆ నర్సెస్ మాత్రమే ఉంటారు ఆ రోగి దగ్గర. అనగా దీని యొక్క అర్థం ఏంటిది? బంధువు ఆ భోలాశంకరుడు నిజ బంధువు అతడే. అనగా వారి యొక్క హృదయాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు శివుడు మాత్రమే. ఆ సిస్టర్స్ యొక్క హృదయాల్లో ఉన్నటువంటి వారు ఎవరంటే కేవలం శివాని మాత్రమే. శివాని అంటే ఎవరండి? సాక్షాత్తు జగన్మాత. అనగా ఆ యొక్క డాక్టర్స్ రూపంలో ఉన్నటువంటి వారు లేదా సిస్టర్స్ రూపంలో ఉన్నటువంటి వారు ఆ స్వామి వారి యొక్క ఆది దంపతులో ఉన్నటువంటి వారి యొక్క గుణాల్లో ఉన్నారు. కాబట్టి అక్కడ ఆ యొక్క రోగికి ఆ యొక్క నయం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. కావున అసలైన సిసలైన బంధువులు ఎవరైతే ఉన్నారంటే కేవలం మాత్రమే ఆది దంపతులు. అనగా ఆ యొక్క రూపంలో వాళ్ళు అక్కడ వచ్చి ఉంటారు. ఆది దంపతులు వస్తారు, ఏ రూపంలో ఎలా వస్తారో మనకు తెలియదు. కానీ ఆ సమయంలో వచ్చి మనం కాపాడి మనకు రక్షించి కాపాడి తందుకున్నటువంటి వారు దీనాతి దీనులకు ఎవరు దిక్కు. అంతేకాదండి, వారణాసి మీరు కాశీ వెళ్ళి చూడండి, అనేకమైనటువంటి భక్తులు శివా శివ అంటూ ఆ గంగలో మునిగి స్నానం చేసి పచ్చి బట్టలతో విశ్వేశ్వరుని దర్శించుకొని అనేకమైనటువంటి తొమ్మిది రాత్రులు ఉండడానికే, పదకొండు రాత్రులు ఉండడానికి వస్తుంటారు. అక్కడ ఏ బంధువు ఉండరు, ఏ సంతానం ఉండదు, ఎవరు ఉండరు. అక్కడ అతని యొక్క మృత్యు అయిపోతుంది. ఆ మృత్యు అయినప్పుడు అక్కడ ఎవరు దహన సంస్కారం చేస్తారు? అక్కడ దహన సంస్కారం చేసేటోళ్ళు ఎవరో వస్తారు, ఆ ఆ మృత్యువుకు తీసుకున్న కళేబరాన్ని తీసుకుపోయి గంగా ఒడ్డున ఏం చేస్తారు? దహన సంస్కారం చేస్తుంటారు. అక్కడ ఎవరున్నారు బంధువులు? కేవలం మాత్రమే శివుడు మాత్రమే ఉన్నాడు. అందుకే అసలైన వాస్తవమైనటువంటి శిశువు కేవలం మా బంధువు మాత్రమే ఉన్నాడంటే ఆ శివుడు, ఆ యొక్క ఆది దంపతులు మాత్రమే. అందుకే అన్నారు, దీనాతి దీనుడను నేను, నా యొక్క సమీపంలో ఉన్నటువంటి బంధువు మాత్రమే నీవు మాత్రమే, నీకన్నా మించినటువంటి దైవం అసలే లేనే లేదు. ఇప్పుడే చెప్పాం కదా, ఎన్నో ఉదాహరణలు మనం ఇలా చెప్పుకోవచ్చు. తేషామపి కిముత బంధుత్వం మనయోహో, ఎందుకు నీ ఈ యొక్క బంధుత్వాన్ని దూరం పెట్టుకుంటున్నావు? నా అసలైనటువంటి బంధువు నీవే కదా. ఈ మానవునిగా నేను పుట్టిన తర్వాత నాకు రక్షించినటువంటి నాథుడు నీవే కదా. నీకన్నా మించినటువంటి ఈ ప్రపంచంలో వైద్యుడు లేడు కదా. అందుకే చాలా గొప్పదైనటువంటి వాడు కేవలం బంధువు, సకల ఆత్మ బంధువు. ఆత్మ బంధువు మనకు ఆత్మకు బంధువు ఎవరంటే కేవలం నామ సంకీర్తనం మాత్రమే. ఆ నామ సంకీర్తన కన్నా మించినటువంటిది అసలైన బంధువు మన ఆత్మను కాపాడి మన యొక్క ఇహలోక సౌఖ్యం, పరలోక మోక్షాన్ని కల్పించినటువంటి ఎవరైతే ఉన్నాడో అతడే ఆత్మ బంధువు, అతడే మనకు రక్షించినటువంటి వాడు అన్నటువంటి విషయాన్ని చెప్తూ, తవేవ క్షంతవ్య శివ మదపరాధశ్చ సకలః. ఎన్ని విషయాలున్నా కానీ, ఎన్ని బాధలున్నా కానీ, ఏది ఏమైనా కానీ దాన్ని తీసేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడు కేవలం మాత్రమే మీరే మీరే. నా కర్తవ్యం, నా ప్రయత్న కర్తవ్యం ఏంటిదంటే కేవలం మాత్రమే మిమ్ములను నేను జ్ఞాపకం చేయడం మాత్రమే నా ప్రథమ కర్తవ్యం. మదవనమీయం బంధు సరణి, అందువలన నా యొక్క ప్రథమ కర్తవ్యం ఏదైతే ఉందో కేవలం మిమ్ములను నేను జ్ఞాపకం చేయడం మాత్రమే నా విధి, నా ధర్మం, నా కర్తవ్యం. నా కర్తవ్యం నా అసలైనటువంటి బంధువు మీరే. ఈ బాంధవ్యం అంతా కూడా ఏది ఉందో అది కొన్ని క్షణాల వరకే ఉంటుంది. దాని తర్వాత వచ్చినటువంటి బంధుత్వం ఏదైతే ఉందో వాస్తవమైనటువంటి బంధుత్వం మీరే. బంధుత్వం ఎలా ఉందారంటే అనేకమైనటువంటి ఒక వ్యక్తి పోతూ పోతూ కింద పడిపోయారు. పాపం అతనికి ఎవరు లేరు, అందరి ఇండ్లలో ఉన్నారు. తన యొక్క కుటుంబం పెద్ద, చాలా కోట్ల రూపాయలు ఉన్నాయి, చాలా గొప్పదైనటువంటి బంధువులు ఉన్నారు. కానీ అక్కడే అకస్మాత్తుగా పోతూ పోతూ కింద పడిపోయారు.
ఆ వ్యక్తిని లేపి వెంబడే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అన్నటువంటి అక్కడ ఎవరున్నారు? నీ యొక్క రూపంలో వచ్చి ఆ యొక్క వ్యక్తిని కాపాడడానికి సిద్ధమై హాస్పిటల్కి తీసుకువెళ్తాడో నీ యొక్క బంధువు, అసలైనటువంటి సిసలైనటువంటి ఆది దంపతులైనటువంటి బంధువులు వచ్చి అక్కడ నిలబడతారు. నిలబడ్డారు కూడా. అనేకమైనటువంటి పురాణాల్లో కథలు మనకు కనపడతాయి. అనేకమైనటువంటి కథలు పురాణాల్లో మనకు శివ ఏది శివపురాణంలో కనబడతాయి. ఇదైతే మనం ఇప్పుడు ఈ యొక్క వ్యవహారిక భాషలో చెప్పుకుంటున్నాము. చిరుతొండ నంబి కథ వినలేదా? శివతంబ నంబి కథలు ఎలా ఉంటుంది? ఆ శివుడు ప్రత్యక్షంగా ఆ చిరుతొండ నంబికి ఏంటిది, వారికి చిరుతొండ నంబికి పరీక్ష చేయడానికి పరమాత్ముడు అనగా చిరుతొండ నంబి గొప్ప చక్రవర్తి. ఆ చక్రవర్తి తాను ఎవరు వచ్చినా కానివ్వండి కాదని ఒక తన దగ్గర ఉన్నటువంటి దానాన్ని ఇచ్చి తన దగ్గర వచ్చినటువంటి ధనాన్ని దానం చేసేవాడు. అంత గొప్ప దానకర్ణుడు ఆ చిరుతొండ నంబి. అప్పుడు ఆ యొక్క పార్వతీమాత శివునితో అడుగుతుంది, ఏమయ్యా మీ యొక్క భక్తులు ఎలా ఉన్నారయ్యా? ఎక్కడైనా దానాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారా? మీకోసం కీర్తించినటువంటి వాళ్ళు ఉన్నారా? మీపైనే ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారా? మీకే నమ్మినటువంటి వాళ్ళు ఉన్నారా అంటే శివుడు అంటారు, చూస్తావా పార్వతీ, మీరు చూస్తారా? చలో నడవండి, ఈ భూలోకానికి వెళ్ళిపోదాం, నువ్వు నాయంబడిరా అన్నటువంటి చిన్నటి అంటే వృద్ధాప్యంలో ముసలివాళ్ళుగా చేతితో కట్టె పెట్టుకొని ఆ వంగుతూ వంగుతూ ఎక్కడైతే చిరుతొండ రాజు యొక్క పరిపాలన రాజ్యానికి వెళ్ళి అక్కడ ఏం చేస్తారండి? అక్కడ వెళ్ళిన తర్వాత రాజభటులు రాజదర్బారికి రాజగృహానికి రానివ్వరు. పాపం ముసలి వాళ్ళు ఎలా రూపం ధరించారు? కట్టె పట్టుకున్నారు. తొంభై తొమ్మిది సంవత్సరాల వయసున్నటువంటి ముసలివాళ్ళుగా రూపాన్ని వేసుకున్నారు. ఆహా, నాకు రాజుగారు ఏదైతే ఇస్తా అన్నారో వారు ఎవరికైనా ఏది అడిగితే అది ఇస్తారు అన్నటువంటి విషయానికి చెప్తూ ఉంటే ఆ యొక్క రాజభటులు ఏదైనా ఇస్తున్నారంటే లేలే ఎవరు లేరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని వెళ్ళే వరకు బయట దూరం చెట్టు కింద ఆ ముసలి వాళ్ళు వంగుకుంటూ వంగుకుంటూ అలా కూర్చుంటారు. అప్పుడు ఆ రాజభటులు వెళ్ళి ఆ యొక్క చిరుతొండ నంబి రాజుకు చెప్తూ ఉంటే అక్కడ ఏమవుతుంది? చిరుతొండ నంబి రాజు, నా కోసం ఎవరు వచ్చారు మీకోసం అంటే, నా కోసం ఎవరు వచ్చారు, నేను ఏది కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. లేదయ్యా, మీ యొక్క మీకోసం ఎవరో ముసలి వాళ్ళట, వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, వారి బాధల్లో ఉన్నారు, వారిని రక్షించినటువంటి వాళ్ళు కేవలం మాత్రం మీరు మాత్రమే ఉన్నారు అని చెప్పారు. అలానా అని పాపం ఆ యొక్క చిరుతొండ నంబి ఆ యొక్క వృద్ధ విషయంలో ఉన్నటువంటి శివపార్వతుల వద్దకు వెళ్ళి, ఏం కావాలి? నా దగ్గర మేము రోగంతో ఉన్నాం, మేము బాధల్లో ఉన్నాం, మాకు రక్షించినటువంటి వాడు కేవలం మాత్రం మీరే. మీరు కావున మీరు మాత్రం మమ్ములను రక్షించుకోగలుగుతారు. మేము రోగాలతో బాధపడుతున్నాము, ఈ రోగం ఎవరి దగ్గర లేదు, దీని యొక్క మందు కేవలం మీ దగ్గరనే ఉంది, నా దగ్గర ఉందా? సరే, ఎలాంటి మందు అన్నటువంటి విషయానికి అడిగి అడిగిన అనంతరము ఎప్పుడైతే రాజగృహంలో తీసుకువెళ్ళిన తర్వాత, నాకు మాకు ముట్టకండి ముట్టకండి, నేను బాధల్లో ఉన్నాను, రోగంతో బాధపడుతున్నాను అనే వరకు అక్కడ ఎలాంటి రోగం ఉంది చూడండి. ఆ శివపార్వతుల యొక్క నటన నటన ఇంటికే కళాభ్యాం అన్నారు జగద్గురు శంకరాచార్యుల వారు. కళల్లో గొప్పవారైనటువంటి వారు ఆ పార్వతీ పరమేశ్వరుడు. అప్పుడే అక్కడ ఏమన్నారు, ఇక్కడ మేము ఎలా చెప్తున్నారంటే వారు పాపం అమాయకులు, ఏమీ తెలియదు అసలు. మేము రోగంతో బాధపడుతున్నాం, నీ వద్దనే ఉంది ఆ రోగానికి మందు, నా దగ్గర ఉందా? ఎలాంటి రోగం ఉంది? కాదు కాదు, నీ యొక్క సిరియాలుడు, నీ భక్త సిరియాలుడు ఉన్నాడు కదా, నీ కుమారుడు ఏదైతే ఉన్నాడో ఆ కుమారుని యొక్క ఆ మాంసాన్ని వండి పెట్టాలి. ఆ యొక్క మాంసాన్ని నేను తిన్నట్లయితే నా యొక్క రోగం పోతుంది అన్నటువంటి శివుడు చెప్తుంటే, పాపం ఎవరైనా కుమారుడు, ఒకే కుమారుడు ఉన్నాడు చిరుతొండనంబి, ఆ కుమారునికి ఎవరైనా వండి పెడతారా? సరే అని అడిగినటువంటి మాటకు తప్పిపోడు చిరుతొండనంబి. రాజు మహారాజు కదా, చక్రవర్తి ఏడుస్తూ చెప్పిన తర్వాత అక్కడ వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయిన చిరుతొండనంబి ఎక్కడైతే విద్యాభ్యాసం చేస్తూ ఉంటారో చూడండి, అక్కడ కూడా చెప్తుంటారు, అయ్యా మీ నాన్న ఉన్నాడు కదా, చక్రవర్తి ఎవరైతే ఉన్నారు కదా, ఆ చిరుతొండ నంబి నీకు ఎవరో ముస్లిం వాళ్ళు వచ్చారట, వాళ్లకు నీకోసం వండి అంటే నీ కోసి నీకు ఆ యొక్క మాంసాన్ని వండి పెడతారట, నువ్వు వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, తప్పిపో అంటారు పిల్లవాడిని. భక్త సిరియాలు, అందుకే భక్త సిరియాలుడు అన్నటువంటి పేరు వచ్చింది. ఆ భక్త సిరియాలుడు ఏమంటాడు, కాదు నేను ఎందుకు తప్పిపోవాలి, మా నాన్నగారి యొక్క సంతానం, వారు ఏం చేస్తే అలా కానివ్వండి, నేను వాళ్ళు ఎలా జీవిస్తే నా యొక్క అలా నా బ్రతుకు అన్నటువంటి బంధుత్వం ఇది. అనగా తండ్రి కొడుకులపైన, కొడుకు తండ్రి పైన ఉన్నటువంటి బంధుత్వం ఏదైతే ఉందో అది కేవలం మాత్రం శివార్పణం. అనగా శివుడే సాక్షాత్తు బంధువు అని చెప్పే తాత్పర్యం ఏంటి అంటే, ఇక్కడ బంధుత్వం అసలైనటువంటి వాస్తవమైనటువంటి బంధువు ఎవరైతే ఉన్నారో ఆది దంపతులు. అక్కడ మనకందరు కూడా ఈ కథ తెలిసే ఉంది కానివ్వండి, ఇక్కడ సందర్భానుసారం నా జ్ఞాపకం వచ్చేసింది, నేను చెప్పడానికి ప్రయత్నం మాత్రమే చేశాను. ఆ భూలాశంకరుడు ప్రతి దాంట్లో కూడా మనకు వచ్చి రక్షించేవాడు, కేవలం పరీక్ష చేసేవాడు. మీరు మనం అనుకుంటామండి కష్టాలు వస్తూ ఉంటాయి, రానివ్వండి, ఆ కష్టాలు వచ్చినంత మాత్రంలో మనం ఓడిపోవద్దు.
ఒకసారి లేకుంటే ఒకసారి ఆ శివుడు, శివుని పైన నమ్మకం, విశ్వాసం అన్నాను. విశ్వాసం కన్నా మించినటువంటిది, నమ్మకం కన్నా మించినటువంటి ఏదీ లేదు ప్రపంచంలో. ప్రతిదీ కూడా నమ్మకం పైన, విశ్వాసం అంతే కూడా, ఆ యొక్క విశ్వాసం అంతే కూడా దానిపైనే మన జీవితం సాగుతుంది. అనగా ఉదయం నుంచి నేను బయటికి వెళ్ళాను, వెళ్ళి సంపాదన చేసుకొని తిరిగి నేను ఇంటికి వస్తాను అన్నటువంటి నమ్మకం, అన్నటువంటి విశ్వాసం, దృఢమైనటువంటి విశ్వాసమై ఉంటుంది. నేను ఉదయం వెళ్ళి సాయంత్రంకి నేను తిరిగి వస్తాను, అది నమ్మకం, అది విశ్వాసం. దీనిపైనే ఈ సృష్టి అంతా కూడా సాగుతుంది, ఈ దీనిపైనే ప్రపంచమంతా కూడా సాగుతుంది. ఇది మనకు సాక్షాత్తు గురుదేవులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు అసలైనటువంటి శిష్యులైనటువంటి బంధువులు ఎవరయ్యా అంటే సాక్షాత్తు శివుడు మరియు పార్వతి. ఆ బంధువులే మనకు రక్షించబడడానికి సిద్ధంగా ఉంటారు. అది నా కర్తవ్యం మాత్రం ఏంటి అంటే మిమ్ములను మరవవద్దు. నా ప్రథమ కర్తవ్యము మిమ్ములను మరవద్దు. భక్తుడు విభక్తుడు కావద్దు. భక్తుడు భక్తిని అనుసరించి తన జీవితాన్ని సక్రమంగా సాగించాలి. భక్తుడు విభక్తుడు కావద్దంటే దాన్ని మర్చి వేరే మార్గంలో వెళ్ళకూడదు, వేరే దారిలో వెళ్ళకూడదు. వేరే దారిలో వేరే మార్గంలో వెళ్ళినట్లయితే అనా అనేకమైనటువంటి దుర్ఘటనలు జరుగుతుంటాయి. చూడండి, ఒక్క చిన్న చాలా చాలా ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకోవచ్చు. ఏదో మార్గానికి వెళ్తున్నాను, దారి తప్పి నేను ఆఫీసు కార్యాలయానికి వెళ్ళాలి. ఒక పక్క నుంచి వెళ్తే నాకు తెలుసు, ఒక పక్క నుంచి తెలిసే నాకు తెలియదు, తొందరగా వెళ్తానని తెలుసు. ఆ షార్ట్కట్గా ఉన్నటువంటి దారి కానివ్వండి, అక్కడ దారి వెళుతూ ఉంటే అక్కడ ఏమైంది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి. జనాలు ఏదో జరిగింది అక్కడ, మొత్తం జనాలందరూ కూడా ఆ దారిలో ఏమో జరిగింది, బస్ అక్కడ రోడ్డు మొత్తం ఇదైపోయింది. అక్కడ నుంచి దారి తప్పిపోయి వేరే దారి తవలు వెళ్ళిపోయాను, అలా జరిగింది. రోజు ఒకే దారి నుంచి వెళ్తుంటే సులువుగా మనం కార్యాలయానికి వెళ్ళిపోయాం, సులువుగా మనము మన ఉద్యోగానికి వెళ్ళిపోయాం. దారి తప్పిపోయామంటే అక్కడ చిక్కుకున్నాం. అదండి విభక్తుడు కావ కావద్దు, భక్తుడై జీవితాన్ని అంకితం చేయాలి. చిరుతొండ నంబి కథ అది చెప్తుంది. భక్తుడై తనకు తనకు భక్తుడైనటువంటి వారికి పరీక్ష చేశాడు పరమాత్ముడు. మరి ఆ శ్రీ భక్త శ్రీయాలుని యొక్క ఆ కథలో మనకు అదే చెప్తుంది. ఎన్ని పరీక్షలు పెట్టినా కానివ్వండి నెగ్గారు వారు.
భక్త సిరియాలుడు నగ్గాడు. తల్లిదండ్రులపైన ప్రేమ భక్త సిరియాలునిపై, భక్త సిరియాలుని యొక్క ప్రేమ తల్లిదండ్రులపై, వీరి యొక్క కుటుంబమంతా కూడా ఆ శివుని పైన, ఆ భోలాశంకరుని పైన. దీనికన్నా మించినటువంటి ఏదీ లేదు. అందుకే భక్తులమై స్వామివారికి ప్రార్థన చేస్తే తప్పకుండా అతడు వాస్తవమైనటువంటి బంధువు ఎవరంటే అతడే. చూడండి, అనేకమైనటువంటి ఉదాహరణలు మనం ఇంకా విషయాలు మనం చెప్పుకోవాలంటే, ఒక కుటుంబంలో మనం ఉన్నాం, ఒక ఇంటిలో ఉన్నాం, ఉద్యోగం గురించి మనం విదేశాలకు వెళ్ళి, మన విదేశాలకు బొంబాయి నగరానికి వెళ్ళాం. బొంబాయి నగరంలో థానా అన్నటువంటి దేశ ప్రాంతంలో మనం ఉన్నాం. పాపం మన బంధువులందరూ కూడా ఎక్కడో ఉన్నారు, దూర దూర ప్రాంతాల్లో ఉన్నారు. కానీ నేను మాత్రం ఉద్యోగం కోసం థానా నగరంలో అంటే బొంబాయి నడి నొడ్డలో నేను ఉన్నాను, ఉద్యోగం చేస్తున్నాను. నా భార్య పిల్లలు ఉన్నారు. కానివ్వండి, ఒకటేసారి నా అనారోగ్యంగా నా ఆరోగ్యం చెడిపోయింది, నా ఆరోగ్యం బాధపడుతున్నది, నన్ను రక్షించేవాడు ఎవరు లేరంటే అక్కడ మీ బంధువులు ఉన్నారా? లేరు. కానీ అక్కడ బంధువులు ఉన్నారు. సాక్షాత్తు శివుడు, ఆ భోలాశంకరుడు, ఆ పార్వతీ అమ్మ వచ్చి మీకు కాపాడుతుంది. ఆమె అయ్యగారు అమ్మగారు వస్తూ ఉంటారు, ఆ అక్కడ రక్షణ చేస్తూ ఉంటారు. అందుకే దయతో నన్ను రక్షించే నాథులు ఎవరా అంటే పార్వతీ పరమేశ్వరులు. ఆ పార్వతీ పరమేశ్వరుల కన్నటువంటి దయామయులు ఎవరూ లేరు లోకంలో. అందుకే చంబెడు నీళ్లతో, ఆ చెంబెడు జలముతో స్వామివారికి అభిషేకం చేస్తే చాలు, అంతకన్నా మించినటువంటిది ఏమీ లేదు. స్వచ్ఛమైనటువంటి మనస్సుతో, ఆ స్వచ్ఛమైనటువంటి మనస్సుతో స్వామివారిని ఆ జలాభిషేకం చేసినంత మాత్రాన మన జీవితం ధన్యమైపోతుంది. అది బంధుత్వం. ప్రతినిత్యం కూడా, ప్రతిరోజు కూడా ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము ఓం నమ శివాయ, శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం ఒకటే మహామంత్రం అండి. దీనికన్నా అసలు ఏది మహామంత్రం అంటూ ఏ వైద్యం అంటూ లేదండి. అన్ ఆ రోగాలతో బాధపడుతున్నాం, అది అసలైనటువంటి బంధువు అన్నటువంటి విషయాన్ని కూడా మనం ఇంకో విషయాన్ని కూడా చెప్పుకుందాం. మనం చేసి చూడండి కావాలంటే. అనేకమైనటువంటి వాళ్ళకు కూడా చెప్పినటువంటి విధానం ఇది. కలశంలో, తామ్ర కలశంలో అనగా తామ్ర రాగి పాత్రలో స్వచ్ఛమైనటువంటి జలాన్ని తీసుకొని కొద్దిగా దాంట్లో విభూతి వేసి ఓం నమ శివాయ అన్నటువంటి మహామంత్రంతో కానివ్వండి, శ్రీ శివాభ్యో నమస్తుభ్యం అన్నటువంటి మహామంత్రంతో కానివ్వండి, ఆ స్వచ్ఛమైనటువంటి రాగి పాత్రలో ఇచ్చినటువంటి ఆ విభూతితో కూడినటువంటి ఆ యొక్క శివుని యొక్క విభూతి వేసి మనం ఆ అమృతాన్ని వేసి మీరు నిత్యము తాగండి. లేదా రోగితో బాధపడుతున్నటువంటి వారికి ఒక తీర్థాన్ని ఇవ్వండి, ఆ రోగం నయమైపోతుంది. అంతేకాదండి, ఏది బిల్వపత్రాలు ఉన్నాయి, బిల్వపత్రాలు అయితే స్వామివారికి అర్పించినటువంటి బిల్వపత్రాలు ఉన్నాయి, ఆ బిల్వపత్రం అయితే రోజు తినండి, క్యాన్సర్ లాంటి రోగం తగ్గిపోతుంది. క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి రోగం దగ్గర రాదు. అంత పెద్దగా అయినటువంటి ఏది ఆ బిల్వపత్రంలో అలాంటి శక్తి ఉంది. అనగా చెప్పే అంత అర్థం ఏంటి అంటే, మిత్రువు బంధువు, అసల బంధువు అయినటువంటి వాడు కేవలములో శివుడు మాత్రమే. మనం ప్రయత్నం చేయండి, ప్రాణం పోవడం లేదు, అతనికి ప్రాణం పోయడం పోవడం లేదు. పాపం ఎన్నో రోజులతో ఆ మందులు ఈ మందులు చేసి అనేకమైన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాం. డాక్టర్స్ కూడా చివరికి తీసుకుపోమన్నారు, ఇంట్లో తెచ్చుకున్నాం, ప్రాణం పోవడం లేదు. ఎందువల్ల అంటే కేవలం మాత్రమే శివునితో విభక్తుడే విభక్తి అయిపోయాడు. ఏనాడు కూడా శివనామ స్మరణ చేయలేదు, ఏనాడు కూడా రామరామ చెప్పలేదు, ఏనాడు కూడా ఓం నమో నారాయణ మహామంత్రం చెప్పలేడు. కానీ చివరి అవసాన దశలో ఉన్నాడు. అలాంటి సందర్భాల్లో ఒకటే స్వచ్ఛమైనటువంటి జలాన్ని తీసుకొని, గంగా జలాన్ని తీసుకొని, ఓం నమ శివాయ అన్నటువంటి విభూతి తీసుకొని ఆ మూడు సార్లు కానివ్వండి ఐదు సార్లు ఇచ్చిన తర్వాత ఆ యొక్క జలాన్ని నోట్లో వేస్తే వెంబడే అతను ఆ యొక్క శివనా శివలోకానికి చెంది వెళ్ళిపోతాడు. అంటే మృత్యు వచ్చేస్తుంది. అనగా మృత్యుతో బాధపడుతున్నటువంటి వాడు కేవలం మాత్రం ఒకటే ఉంది, ఆ యొక్క శివనామ సంకీర్తనను మర్చిపోయాడు, శివనామ నామాన్ని మర్చిపోయాడు. అంతిమ దశలో కూడా అతను చెప్పలేకపోతున్నారు. కనీసం ఆ తీర్థాన్ని ఇచ్చినట్లయితే, గంగాజలాన్ని ఇచ్చినట్లయితే, ఎవరైతే ఇంట్లో ఎవరైతే అతను మృత్యు పోవడానికి సమయం పడుతుందో అలాంటి సందర్భాల్లో ఆ యొక్క గంగా జలం కానివ్వండి, స్వచ్ఛమైనటువంటి జలం కానివ్వండి, తీర్థం కానివ్వండి, ఆ యొక్క వ్యక్తి యొక్క నోటిలో వేసినట్లయితే ఎంబడే అతడు ఏమైపోతాడు, శివలోకానికి వెళ్ళిపోతాడు అన్నటువంటి బంధుత్వం అంటే అదండి. అంటే ఒక్కసారైనా కానివ్వండి ఆ శివునికి మీరు ఆ శివుని యొక్క నామాన్ని జపించండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీసం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమః, శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమో నమః. శివుడంటే విష్ణువే, విష్ణువు అంటే శివుడే. అనగా ఇద్దరికి కూడా భేదాభిప్రాయాలు లేనే లేవు. రామ రామ అనండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అన్నారు.
రామ రామ వరాననే రామనామమే వరములతో కూడినటువంటిది. రామనామమే ఎంచినటువంటి మహామంత్రము లేనే లేదు. ఓం నమ శివాయ అన్నటువంటి మహామంత్రము లేదు. శ్రీ శివాయ నమస్తుభ్యం అన్నటువంటి మహామంత్రము లేనే లేదు. కావున భక్త మహాశివులారా, బంధుత్వం అంటే ఆ ఆది దంపతులు అంటూ వారికి ఈ యొక్క ఎపిసోడ్లో ఆది దంపతులైనటువంటి వారు ఎలా మనకు కాపాడుతారంటూ ఈ యొక్క శ్లోకంలో ఆది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి నమో నమః నమస్తుభ్యం.